మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఐదు వందల తొంభై ఐదు వందల డెబ్బై ఒకటి వచ్చినందుకు గాను వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వాళ్ళు పిల్లల్ని సన్మానించుటకు గాను ఈరోజు గ్రీష్మ అండ్ అఖిల్, మిగతా వాకర్స్ క్లబ్ పిల్లలు ఇద్దరు ని సత్కరించుటకు గవర్నమెంట్ హై స్కూల్కి వచ్చినందుకు వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, సిఐ గారు మరియు వార్డెన్ గారు, మిగతా వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరికి కూడా ప్రభుత్వ ఉన్నత పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఆ పిల్లలకు మొదటి మెట్టు. ఇప్పుడు వాళ్ళు సత్కరించబడ్డారు కాబట్టి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని రాబోయే కాలంలో ఆ పిల్లలందరూ పెద్ద గొప్ప గొప్ప చదువులు చదవడానికి ముందుకు వెళ్తారు. ఇది ఈ ఆపర్చునిటీ వాళ్ళకి రావడం చాలా గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే తమ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, తర్వాత టీచర్స్, అక్కడున్న ప్రధానోపాధ్యాయులు తమ పట్ల ఎంత శ్రద్ధ చూపించారు అనేది వాళ్ళకి అవగాహన వస్తుంది. అంతేకాకుండా ఆ పిల్లలు కూడా చాలా శ్రద్ధగా డే వైజ్ ఏ రోజు ఏ షెడ్యూల్ అనుకొని చక్కగా ఒక ప్లానింగ్ వేసుకొని చదువుకోవడం వల్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకు తర్వాత స్కూల్కి కూడా మంచి పేరు తీసుకురాగలిగారు. ముఖ్యంగా పేరెంట్స్కి మంచి పేరు తీసుకొచ్చారు. రాబోయే కాలంలో కూడా తమ పేరెంట్స్కి పట్ల అదే శ్రద్ధ చూపి ఆ విధంగానే చదువుతూ వారు ఏ గోల్ అయితే అనుకున్నారో ఆ గోల్ సాధించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ వెంకటాద్రి వాకర్ క్లబ్ క్లబ్ వారికి, ఆ క్లబ్ మెంబర్స్కి, ఎవరైతే దీన్ని చక్కగా నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి మా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు మరియు నా తరఫున పిల్లలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Government high schools అంటే ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, టీచర్స్ లేరు అనే అపోహ ఉండేది. ఇప్పుడు అదేమి లేదండి. మా స్కూల్లో అయితే అరవై మంది స్టాఫ్ ఉన్నారు. ప్రతి సబ్జెక్ట్కి minimum eight maximum ten members ఉన్నారు. ప్రతి సబ్జెక్ట్లోనూ మంచి ఎంఎస్సి ఎంఈడి చదివినటువంటి టీచర్స్ ఉన్నారు. దానికి తోడు ఇది పిఎంశ్రీ స్కూల్ అవ్వడం వల్ల పిఎంశ్రీ నుంచి రకరకాల నిధులు వస్తున్నాయి. హాకీ కోర్టు వచ్చింది, తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ వచ్చిందండి. నెక్స్ట్ ఎన్సీసీకి కూడా మేము అప్లై చేస్తున్నాము. అదేవిధంగా లైబ్రరీ కూడా శాంక్షన్ అయింది. రాబోయే కాలం కిచెన్ గార్డెను, తర్వాత రెయిన్ హార్వెస్టింగ్, ర్యాంపులు, రాబోయే కాలంలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ ల్యాబ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్కి ఏమాత్రం తీసుకోకుండా గవర్నమెంట్ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా పిఎంశ్రీ స్కూల్ని ఇంకా అభివృద్ధి చేయాలని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనుకుంటున్నారు. ఆ దానిలో భాగంగా కూడా government P M Shri government high school ముందుకు వెళ్తుంది. ఇప్పుడు కూడా చాలా వరకు వచ్చాయండి. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎక్కువ నిధులు వస్తాయి. దాన్ని పరిగణలోకి తీసుకొని చుట్టుపక్కల ఉన్న ప్రతి పేరెంట్ కూడా స్పందించి తప్పనిసరిగా మన గవర్నమెంట్ హై స్కూల్లో జాయిన్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ వచ్చినటువంటి వాకర్స్ క్లబ్ వారు, పేరెంట్స్ కూడా మరి దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని కూడా మీ పక్కన ఉన్న వాళ్ళ పిల్ల తల్లిదండ్రులకు, విద్యార్థులకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ స్కూల్కి మరి ఏమాత్రం తీసిపోదండి. ప్రస్తుతం అయితే టీచర్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కంపల్సరీ స్కూల్లో ఉంటున్నారు. ప్రతి సబ్జెక్ట్ టీచరు ఆయా సందర్భాల్లో పిల్లలకు మంచి కోచింగ్ ఇస్తున్నారు. వాళ్ళని కూడా ఏ విధంగా చదువుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, పేరెంట్స్ని ఎలా మరి చూసుకోవాలనేది కూడా మంచి డిసిప్లిన్ కంపల్సరీ ప్రతి క్లాస్లోకి వెళ్ళిన ప్రతి టీచరు ఫైవ్ మినిట్స్ మోటివేషన్ క్లాసే చెప్తూ ఉంటారు. అలాగా ముందుకు సాగుతుందండి. రాబోయే కాలంలో కూడా మంచి రిజల్ట్తో ఈ సంవత్సరం అయితే మూడు వందల ఎనిమిది మంది టెన్త్ క్లాస్ అటెంప్ట్ చేశారు. వారిలో రెండు వందల ఇరవై ఏడు మంది పాస్ అయ్యారండి. రెండు ఇరవై ఆరు మంది ఫైవ్ హండ్రెడ్ అబవ్ వచ్చారు. నూట డెబ్బై ఒక్క మంది ఫస్ట్ క్లాసు, ముప్పై తొమ్మిది మంది సెకండ్ క్లాసు, ఇరవై ఏడు మంది థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారు. సెవెంటీ సెవెన్ పర్సెంట్ స్కూల్కి వచ్చింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా స్కూల్ పర్సెంటేజ్ పెరిగింది. టాపర్ కూడా ఫైవ్ నైంటీ. ఇప్పుడు మేము వచ్చినటువంటి ఈ స్కూల్లో ఉన్నప్పట్లో ఇదే the best marks వచ్చారు ఈ ఇయర్ రెండు వేల ఐదులో వచ్చింది.
ఇది వెంకటాద్రి వాకర్స్ క్లబ్. మేమంతా క్లబ్ దగ్గర ఏర్పడి మేమంతా ఒక టీమ్ ఏర్పడి ఒక అసోసియేషన్ ఫామ్ చేసామండి. మా ధ్యేయం ఏంటంటే పిల్లలకి చదువుల వైపు తీసుకెళ్ళడం, అలాగే పేద ప్రజలకి ఏమైనా ఆర్థిక సహాయం చేయడం. డెమ్ అండ్ డెఫ్ స్కూల్, కొత్త డెమ్ అండ్ డెఫ్ స్కూల్కి వెళ్ళాం. అక్కడ కూడా వాళ్ళు డెమ్ అండ్ డెఫ్ వాళ్ళకి మా భాగంగా కొన్ని బట్టలు ఇచ్చాం, ఫ్రూట్స్ కూడా ఇచ్చాం. అదేవిధంగా మహిళలు కొంతమంది ఎవరు ఏ దిక్కు లేని మహిళలు ఉంటే కొంతమంది ఫార్టీ టూ నెంబర్స్లో వాళ్ళందరికీ కూడా మా క్లబ్ తరఫున వెళ్ళి వాళ్ళకి కూడా ఒక వన్ మంత్ రేషన్, పన్నెండు రకాల రేషన్ కూడా ఇచ్చాం. ఇదంతా స్ఫూర్తి ఏంటంటే మనం మనం సహాయం చేయాలి. ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ మనం ఆ మాత్రం కొంచెం ఇంప్రెస్ చేయగలిగితే వాళ్ళు ఇంకా పైకి వస్తారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మేము టీం ఫామ్ అయినప్పుడు కూడా మా మోటివ్ కూడా అదే, మా వెంకటాద్రి క్లబ్ మోటివ్ కూడా అదే. అంటే శుభకార్యాలు కాదు, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మనం సహాయం చేయాలి. అది టీం వర్క్ అంటే. ఆనందాన్ని అందరూ పంచుకుంటారు, బాధను ఎవరు పంచు బాధని మనం పంచుకోవాలి సభ్యులుగా అనే మోటివేట్తో మేమంతా కలిపి ఒక టీంగా ఫామ్ అయ్యి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఈరోజు పిల్లలకి ఇన్స్పిరేషన్ చేసామంటే అది వాళ్ళ ఒక ఉత్సాహం వస్తుంది, ఇంకా అది ఇంకా పైకి వెళ్ళి ఇంకా స్టెప్ బై స్టెప్ వెళ్తారనే ఉద్దేశంతో మా టీం అంతా అనుకుని చేసాం. వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ఇంకా ఇటువంటి అనేక కార్యక్రమం చేస్తాం కూడా. ఇటువంటి ఏముంటే మా దృష్టికి తీసుకొస్తే ఎవరైనా చదువు ఆపినా లేకపోతే ఎవరైనా కొంచెం ఫైనాన్స్ ఇబ్బంది ఉందా మా దృష్టికి వస్తే మాకు చేతనైతే తప్పనిసరి చేస్తాం. Thank you thank you.
Venkatadri walkers సభ్యులందరికీ, అలాగే హై స్కూల్ హెచ్ఎం గారికి, ఇక్కడ విచ్చేసినట్టు పేరెంటు ఆ పే పిల్లల తాలూకా పేరెంట్స్కి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వెంకటాద్రి వాకర్స్ సభ్యులు అనేది ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఏంటంటే ఎవరికైనా కష్టంలో ఉంటే దాన్ని ఏ విధంగా కష్టాన్ని నెరవేర్చేయాలి, ముందుకు నడిపించాలన్న ఆలోచనతో మా వెంకటాద్రి వాకర్ సభ్యులందరూ కూడా అనుకుంటూ, సిఐ గారు మాత్రం దీనికి ఏ విధంగా చేద్దామని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారంగా చేస్తూ దాన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. అందువల్ల ఈ ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం ఇక్కడితో అయిపోయేది కాదు, ముందు ముందు చేసే కార్యక్రమం చాలా పెద్ద పెద్ద కార్యక్రమం చేయాలనుకుంటాను. అందువల్ల ఈ యొక్క విద్యార్థులు ఈ చేయడం కారణం ఏంటంటే, రేపొద్దున్న ఈ విద్యార్థులు ఏంటంటే మంచి సివిల్స్ మంచి సివిల్స్లో ప్రిపేర్ అయ్యి మంచి గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ కలెక్టర్స్ కానీ ఏమైనా మంచి మంచి పోస్టులో వీళ్ళు వస్తారన్న ఆలోచనతో వాళ్ళు ఉద్దేశించుకొని మిగతా పిల్లలు కూడా ఉద్దేశించుకొని వీళ్ళు ఈ యొక్క కార్యక్రమం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలని చెప్పేసి మేము అందరూ కూడా నిర్ణయించుకున్నాం. వీళ్ళు మీడియా మిత్రులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తాము.